అది విశాఖపట్నం సిటీ అవుట్కట్స్. నిర్మానుష్యంగా ఉన్న ఒక ఇండిపెండెంట్ హౌస్. రాత్రి నుంచి కురుస్తున్న వర్షం ఉదయం 6 గంటలకు తగ్గింది. పాలవాడు రోజూలాగే ఆ ఇంటికి వచ్చాడు. గేటు తీసి లోపలికి వెళ్ళాడు. కాలింగ్ బెల్ కొట్టాడు. ఎవరూ తీయలేదు. ఏంటి ఇంకా లేవలేదా అనుకుంటూ కిటికీలో నుంచి లోపలికి తొంగి చూశాడు. లోపలికి చూసిన అతనికి ఒక్కసారిగా గుండె ఆగినంత పనయింది. అంతలా అక్కడ పాలవాడిని భయపెట్టిన సన్నివేశం ఏంటో తెలియాలి అంటే ఇప్పుడే ఈ వీడియోను లైక్ చేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. కిటికీలో నుంచి లోపలికి చూసిన పాలవాడి చేతిలో నుంచి పాల ప్యాకెట్ జారి కింద పడిపోయింది. హాల్లో టీవీ నడుస్తూనే ఉంది. కానీ బెడ్రూమ్ తలుపు తెరిచి కనిపిస్తుంది. అక్కడ ఇంటి యజమాని రామకృష్ణ, ఆయన భార్య సుజాత రక్తపు మడుగులో మంచం మీద పడి ఉన్నారు. వాళ్ళ గొంతులు కోసేసి ఉన్నాయి. పాలవాడు భయంతో గట్టిగా అరిచాడు. కాలనీ జనమంతా అక్కడికి చేరుకున్నారు. పోలీసులు కూడా వచ్చారు. సీన్లోకి సిఐ వర్మ ఎంటర్ అయ్యారు. సిఐ వర్మ ఒక డేరింగ్ అండ్ డాషింగ్ ఆఫీసర్. అంతేకాదు చాలా ఇంటెలిజెంట్ ఆఫీసర్ కూడా. క్రైమ్ సీన్ని చూసి రెండు విషయాలు ఆయన నోట్ చేసుకున్నారు. ఇంట్లో బీరువాలు తెరిచి ఉన్నాయి. నగలు, డబ్బులు మాయమయ్యాయి. ఇది దొంగల పనిలా ఉంది అనుకున్నాడు. కానీ ఆ ఇంట్లో ఉండాల్సిన వాళ్ళ ఒక్కగానొక్క కూతురు స్రవంతి కనిపించట్లేదు. స్రవంతి వయసు 21 ఏళ్ళు. ఆమె గదిలో చూడగా బట్టలు చిందరవందరగా ఉన్నాయి. ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది. మొదట పోలీసులు దొంగలే తల్లిదండ్రులను చంపేసి ఆ అమ్మాయిని కిడ్నాప్ చేశారేమో అనుకున్నారు. కానీ స్రవంతి గదిలో దొరికిన ఒక డైరీ ఆ ఆలోచనను మార్చేసింది. ఆ డైరీ చివరి పేజీలో సారీ మమ్మీ, సారీ డాడీ, నాకు రవి కావాలి, మీరు ఒప్పుకోలేదు, అందుకే ఈ నిర్ణయం తీసుకోక తప్పట్లేదు అని రాసి ఉంది. అంటే ఇది కిడ్నాప్ కాదు, ప్రేమ కోసం కన్న వాళ్ళనే చంపేసి పారిపోయింది ఆ కూతురు. పోలీసుల ఫోకస్ మారింది. స్రవంతి కోసం, ఆమె ప్రియుడు రవి కోసం వేట మొదలుపెట్టారు. కానీ అప్పుడే సరిగ్గా ఈ కథలో అసలు ట్విస్ట్ ఎదురైంది. సరిగ్గా 2 రోజుల తర్వాత సిటీకి 100 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఒక దట్టమైన అడవి ప్రాంతంలో మరో 2 శవాలు దొరికాయి. ఇన్ఫర్మేషన్ రాగానే పోలీసులు అక్కడికి వెళ్ళి చూడగా అది స్రవంతి మరియు ఆమె ప్రియుడు రవి శవాలు. అది చూడగానే పోలీసులకు మైండ్ బ్లాక్ అయ్యింది. తల్లిదండ్రులను చంపింది వీళ్ళే కదా, మరి వీళ్ళని చంపిందెవరు? వీళ్ళ దగ్గర ఉన్న 20 లక్షల డబ్బు, నగలు ఏమయ్యాయి? తల్లిదండ్రులను చంపి స్రవంతి పారిపోతే ఆమెను చావు ఎందుకు వెంటాడింది? అసలు ఆ 48 గంటల్లో ఏం జరిగింది? ఈ మిస్టరీని ఛేదించడానికి సిఐ వర్మ టెక్నాలజీని ఆయుధంగా ఎలా వాడారు అనేది తెలుసుకోవాలంటే ఈ రక్త చరిత్ర ఎలా మొదలైందో తెలియాలి.
స్రవంతి డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతుంది. రామకృష్ణ గారికి ఒక్కతే కూతురు కాబట్టి అల్లారు ముద్దుగా పెంచారు. అడిగిందల్లా కొనిచ్చారు. కానీ ఆమె జీవితంలోకి రవి ఎంటర్ అయ్యాక కథ మారింది. రవి చూడటానికి హీరోలా ఉంటాడు. బైక్ మీద స్టైల్గా తిరుగుతుంటాడు. కానీ జేబులో ఒక్క రూపాయి కూడా ఉండదు. వాడు ఒక జల్సారాయుడు. కాలేజీ బస్టాండ్ దగ్గర రవి స్రవంతిని చూసి ఫాలో అయ్యాడు. ఓ రోజు కాఫీ షాప్లో ప్రపోజ్ చేస్తూ, స్రవంతి, నిన్ను చూసినప్పటి నుంచి నిద్రపోలేకపోతున్నా. నువ్వు లేని లైఫ్ నాకు వద్దు. నన్ను పెళ్లి చేసుకుంటావా లేదా చనిపోమంటావా అని రవి వేసిన సినిమా డైలాగులకి స్రవంతి పడిపోయింది. ఆమెకు రవి బ్యాక్గ్రౌండ్ అనేది అనవసరమైపోయింది. రవి ఉంటే చాలు అనుకుంది. అలా వాళ్ళ ప్రేమ ప్రయాణం మొదలయ్యింది. బీచ్ రోడ్లో షికార్లు, పార్కుల్లో ఏకాంతం, గంటల తరబడి ఫోన్ కాల్స్, రూముల్లో ప్రైవేట్ రొమాన్స్ అంటూ స్రవంతి రవిని పిచ్చి పిచ్చిగా ప్రేమించేసింది. విషయం ఇంట్లో తెలిసింది. ఇక్కడే గొడవలు మొదలయ్యాయి. ఒకరోజు స్రవంతి రవితో ఫోన్ మాట్లాడుతూ ఉండగా ఆమె తండ్రి రామకృష్ణ అది విన్నాడు. ఫోన్ లాక్కొని, ఎవరే వాడు, వాడితో నీకేంటి సంబంధం అని కోపంగా అడగ్గా, అతని పేరు రవి నాన్న, మేం ప్రేమించుకుంటున్నాం, పెళ్లి కూడా చేసుకోవాలనుకుంటున్నాం అని బదులిచ్చింది స్రవంతి. అప్పుడు రామకృష్ణ, ప్రేమ దోమ, వాడి గురించి ఎంక్వైరీ చేస్తే వాడికి కనీసం ఇల్లు కూడా లేదంట, ఉద్యోగం కూడా లేదంట, రోడ్ల మీద తిరిగే ఆవారాగాడు అని తెలిసింది. వాడికి నిన్నిచ్చి పెళ్ళెలా చేయమంటావు అని ఆవేశంగా అడగ్గా, నాకవేమీ తెలియదు నాన్న, వాడు లేకపోతే నేను ఉండలేను అని స్రవంతి ఏడుస్తూ చెప్పగా, నోరు మూసుకో, రేపటి నుంచి నువ్వు కాలేజీకి కూడా వెళ్ళొద్దు, ఇంట్లోనే ఉండు, మంచి సంబంధం చూసి పెళ్లి చేస్తా అని కోపంగా లేచి బయటకు వెళ్ళిపోయాడు రామకృష్ణ. స్రవంతి ఏడుస్తూ గదిలోకి వెళ్ళింది. అన్నం మానేసింది. 2 రోజులు గడిచాయి. ఇంట్లో వాతావరణం టెన్షన్ టెన్షన్గా ఉంది. స్రవంతి మళ్ళీ తండ్రి దగ్గరకు వచ్చి, నాన్న ప్లీజ్ నాన్న, వాణ్ణి పెళ్లి చేసుకోకపోతే నేను చచ్చిపోతానన్నా అని అనగా, చావవే, చచ్చినా పర్లేదు కానీ ఆ పనికి మాలిన వాడికి మాత్రం నిన్నిచ్చి కట్టబెట్టను. వాడు నిన్ను చూసింది ప్రేమతో కాదు, నా ఆస్తిని చూసి. అది నీకు అర్థం కావట్లేదు. నిన్ను చంపనైనా చంపుతాను కానీ వాడికిచ్చి నిన్ను పెళ్లి చెయ్యను అని తేల్చి చెప్పేశాడు రామకృష్ణ. ఆ మాట స్రవంతిలో పగను రగిలించింది. తన ప్రియుడు రవికి ఫోన్ చేసి, రవి, మా నాన్న ఒప్పుకోవట్లేదు, మనం లేచిపోదాం అని అనగా, సరే బంగారం లేచిపోదాం, మరి డబ్బులెలా, నా దగ్గర చిల్లి గవ్వలేదు అని అన్నాడు రవి. దానికి స్రవంతి, మా ఇంట్లోని బీరువాలో మా అమ్మ నగలు, అలాగే మా నాన్న బిజినెస్ కోసమని దాచిన 20 లక్షల రూపాయలున్నాయి, అవి తీసుకొని వస్తా, నువ్వేం కంగారు పడకు అని అనగా, మరి మీ నాన్న కేసు పెడితే పరిస్థితి ఏంటి, మనం జైలుకి వెళ్ళాలి కదా అని అనుమానంగా అడిగాడు రవి. సరిగ్గా అప్పుడే స్రవంతి నోటి నుంచి వచ్చిన మాట విని రవి మైండ్ బ్లాక్ అయిపోయింది. కేసు పెట్టడానికి వాళ్ళుంటే కదా, మనకి మన జీవితానికి అడ్డుగా ఉన్న వాళ్ళని లేపేద్దాం, అప్పుడు ఆస్తి డబ్బు అన్నీ మనవే అని స్రవంతి చెప్పింది విన్న రవికి ఒక్క నిమిషం గుండె ఆగినంత పనయ్యింది. కానీ ప్రేమ మైకంలో ఉన్న రవి కూడా దానికి సరే అన్నాడు. ఆ రోజు శనివారం. టైం చూస్తే రాత్రి 1 అవుతుంది. రామకృష్ణ, సుజాత భోజనం చేసి ప్రశాంతంగా నిద్రపోతున్నారు.
తమ కూతురు తమ చావు కోరుకుంటుందని పాపం వాళ్ళకు తెలియదు కదా. స్రవంతి తన గదిలో నిద్రపోకుండా రవి కోసం ఎదురు చూస్తూ ఉంది. కాసేపటికి రవి తన గది వెనక డోర్ దగ్గర ఉన్నాను అని మెసేజ్ చేశాడు. నిజానికి రవి ఆ డోర్ నుంచే ఎన్నోసార్లు స్రవంతి దగ్గరికి వచ్చేవాడు. స్రవంతి ఒక్కటే ఆ బెడ్రూమ్లో పనుకుంటుంది కాబట్టి రెగ్యులర్గా తన ప్రియుడిని రాత్రిపూట ఇంటికి పిలిచేది. రవి కూడా ఇంటి వెనక వైపు నుండి వచ్చేవాడు. ఇద్దరూ ఏకాంతంగా గడిపేవాళ్ళు. రవి నుంచి మెసేజ్ రావడంతో స్రవంతి మెల్లగా లేచి వెనక తలుపు తీసింది. రవి తన చేతిలో ఒక పెద్ద కత్తితో లోపలికి వచ్చాడు. స్రవంతి ముఖంలో తల్లిదండ్రుల మీద ప్రేమ లేదు. రవితో వెళ్ళిపోవాలనే పిచ్చి మాత్రమే ఉంది. ఇద్దరు అడుగులో అడుగు వేసుకుంటూ స్రవంతి తల్లిదండ్రుల గదిలోకి వెళ్ళారు. గాఢ నిద్రలో ఉన్న రామకృష్ణ వైపు చూశాడు రవి. స్రవంతి కూడా ఇక చంపేసై అన్నట్టు సైగ చేసింది. రవి కత్తితో బలంగా రామకృష్ణ గొంతు మీద ఒక వేటు వేశాడు. రక్తం చిమ్మింది. ఆయన గిలగిలా కొట్టుకొని కనీసం కూతురు వైపు చూసే అవకాశం కూడా లేకుండా ప్రాణం వదిలాడు. ఆ శబ్దానికి పక్కనే ఉన్న తల్లి సుజాత లేచింది. ఎదురుగా రక్తం కారుతున్న కత్తితో రవి, పక్కనే నిల్చున్న స్రవంతిని చూసి షాక్ అయి, స్రవంతి ఏంటే ఇది, వీడెవరు, ఏవండి అని తన భర్త వైపు తిరగ్గా రామకృష్ణ రక్తపు మడుగులో ఉండడం చూసి షాక్ అయిన సుజాత, ఒసే ఏం చేశారే మీ నాన్నని, ఈ రక్తం ఏంటే అని గట్టిగా అరవబోయింది. అప్పుడు స్రవంతి తనని 9 నెలలు మోసిన తల్లి నోరుని తన చేతులతో గట్టిగా మూసి, రవి లేట్ చేయకు, దీన్ని కూడా చంపేయ్ అని అనగా రవి ఆ తల్లి కడుపులో కత్తిని దించాడు. సుజాత కళ్ళల్లో ప్రాణం పోతున్నప్పుడు కలిగిన నొప్పి కంటే తన కూతురు ఇంతలా దిగజారిపోయిందేంటి అనే బాధే ఎక్కువగా కనిపించింది. ఆమె కళ్ళు నేను 9 నెలలు మోసి పాలిచ్చి పెంచింది ఇందుకేనా అని ప్రశ్నిస్తూనే మూసుకుపోయాయి. కనీసం జాలి దయా కూడా లేకుండా స్రవంతి బీరువా తాళాలు తీసి నగలు డబ్బులు మూట కట్టుకుంది. రాత్రికి రాత్రే రవి బైక్ మీద ఎక్కి పారిపోయింది. వెళ్తూ వెళ్తూ తన డైరీ చివరి పేజీలో తల్లిదండ్రులకు క్షమాపణ రాసి వెళ్ళిపోయింది. స్రవంతి రవి ఇద్దరూ ఇక తమకు అడ్డు లేదు అనుకున్నారు. జీవితాంతం హ్యాపీగా ఉంటామనుకున్నారు. కానీ వాళ్లకు తెలియదు వాళ్ళ చావు కూడా వాళ్ళ వెంటే వస్తుంది అని. అలా ఇంట్లో నుంచి పారిపోయిన రవి స్రవంతి ఇద్దరూ సిటీ దాటారు. రవికి మనసులో చిన్న భయం మొదలయ్యింది. అప్పుడు రవి, స్రవంతి మనం ఇప్పుడు హోటల్కి వెళ్తే దొరికిపోతాం, ఎక్కడైనా సేఫ్ ప్లేస్లో దాక్కోవాలి అని అనగా, అవును బంగారం, మరెక్కడికి వెళ్దాం అని అడిగింది స్రవంతి. సరిగ్గా అప్పుడే రవికి తన చిన్ననాటి ఫ్రెండ్ శివ గుర్తొచ్చాడు. శివ సిటీకి దూరంగా అడవికి దగ్గరలో ఉన్న ఒక ఫామ్ హౌస్లో వాచ్మెన్గా పనిచేస్తున్నాడు. ఆ ఫామ్ హౌస్ ఓనర్స్ అమెరికాలో ఉంటారు. అక్కడికి ఎవరూ రారు. వెంటనే రవి శివకు ఫోన్ చేసి జరిగిందంతా చెప్పగా, రారా బావా, ఇక్కడ ఫుల్ సేఫ్, ఎవరూ రారు అని చెప్పగా తెల్లారేసరికి వాళ్ళు ఫామ్ హౌస్కి చేరుకున్నారు. శివ చూడటానికి చాలా అమాయకుడిలా మంచోడిలా నటిస్తాడు. కానీ వాడు ఒక పచ్చి మోసగాడు. ఒక్క మాటలో చెప్పాలంటే ఒక కామాంధుడు. బైక్ దిగిన స్రవంతిని చూడగానే శివ చూపుల్లో తేడా వచ్చింది. ఆమె అందం, ఆమె దగ్గర ఉన్న బంగారు నగలు శివలో ఆశను కలిగించాయి.
కానీ అదేదీ బయటకు కనిపించకుండా, రా చెల్లెమ్మ, రారా బావా, ఇద్దరు లోపలికి రండి, పాపం బాగా అలసిపోయినట్టున్నారు అని అనగా, రే బావా ఎవరికి చెప్పకురా, కొన్నాళ్ళు ఇక్కడే ఉంటాం అన్నాడు రవి. దానికి శివ, నా మీద ఒట్టు బావా, ఎవ్వరికి చెప్పను, మీకు నేనున్నాను కదా అని భరోసా ఇచ్చాడు శివ. అతని మాటలు నమ్మి వాళ్ళు లోపలికి వెళ్ళారు. కానీ స్రవంతి బట్టలు మార్చుకుంటుంటే శివ కిటికీలో నుంచి దొంగచాటుగా చూడ్డం, రవి లేనప్పుడు స్రవంతి వైపు చూస్తూ వెకిలిగా నవ్వడం వంటివి చేస్తూ ఉండేవాడు. కానీ టెన్షన్లో ఉన్న స్రవంతి శివ చేష్టలను పెద్దగా గమనించలేకపోయింది. అన్నిటికంటే ముఖ్యంగా స్రవంతి వాళ్ళ దగ్గర ఉన్న బరువైన బంగారు నగల బ్యాగ్ మీద శివ కన్ను పడింది. అది మరుసటి రోజు రాత్రి. ఫామ్ హౌస్ నిర్మానుష్యంగా ఉంది. చుట్టూ చిమ్మ చీకటి. శివ తన ప్లాన్ ప్రకారం ముందుగా మందు పార్టీ అరేంజ్ చేశాడు. టెన్షన్ పోతుందిరా బావా, కొంచెం తాగు అని రవికి ఫుల్గా తాగించాడు. స్రవంతి లోపల గదిలో పడుకోనుంది. రవి మత్తులో ఉండగా, అరే బావా, ఇంతకేం జరిగిందిరా, ఎందుకు పారిపోయి వచ్చారు, అసలు ఆ బ్యాగులో ఏమున్నాయి అని అడగ్గా మత్తులో ఉన్న రవి, బావా స్రవంతి వాళ్ళ అమ్మా నాన్నని లేపేశాంరా, ఆ బ్యాగులో 20 లక్షల క్యాషు, అరకిలో బంగారం ఉంది, ఈ దెబ్బతో లైఫ్ సెటిల్ అయినట్టేరా అని అనడంతో ఆ మాట వినగానే శివకి భయం పోయింది, ఆశ పుట్టింది. ఓహో, వీళ్ళు ఆల్రెడీ మర్డర్ చేసొచ్చారు, ఇప్పుడు వీళ్ళని నేను చంపేసినా ఎవరూ వెతకరు, పోలీసుల దృష్టిలో ఎలాగో వీళ్ళే కదా దొంగలు, వీళ్ళని చంపేసి ఆ డబ్బుని ఆ అమ్మాయిని నేను అనుభవించవచ్చు అని డిసైడ్ అయ్యాడు. వెంటనే శివ పైకి లేచి పక్కనే ఉన్న ఒక ఇనుప రాడ్డు తీసుకొని రవి మత్తులో తూలుతుండగా వెనక నుంచి రవి తల మీద బలంగా కొట్టాడు. ఒక్క దెబ్బకే రవి తన ముందున్న టేబుల్ మీద కుప్పకూలిపోయాడు. తల పగిలి అక్కడికక్కడే చనిపోయాడు. ఆ సౌండ్ విని స్రవంతి నిద్రలేచి బయటికి వచ్చింది. రవి రక్తపు మడుగులో ఉండటం చూసి షాక్ అయ్యి రవి అని గట్టిగా అరవబోయింది. వెంటనే శివ ఆమె నోరు మూశాడు. జుట్టు పట్టుకొని గదిలోకి లాక్కెళ్తూ, అరవకు స్రవంతి, వాడు పోయాడు, ఇప్పుడు నువ్వు నాదానివి అని అనగా స్రవంతి శివ కాళ్ళు పట్టుకొని, వద్దన్నయ్య వదిలే, ఆ డబ్బు మొత్తం కావాలంటే తీసుకో, నన్ను వెళ్ళనివ్వు అని బతిమలాడుతూ ఏడుస్తుంది. అప్పుడు శివ, డబ్బు ఎలాగూ నాదే, నువ్వు కూడా నాకే కావాలి అంటూ ఆమెను శివ దారుణంగా రేప్ చేశాడు. స్రవంతి గట్టిగా ఏడుస్తూ అరుస్తుంది. కానీ స్రవంతి ఏడుపు ఆ అడవిలో ఎవరికీ వినిపించలేదు. ఆ క్షణంలో ఆమెకు తన తల్లిదండ్రులు చనిపోయేటప్పుడు పెట్టిన ఆర్తనాదాలు గుర్తొచ్చాయి. కాసేపటికి మంచం మీద బట్టలు లేకుండా ఒళ్ళంతా రక్కేసిన గాయాలతో పడి ఉన్న స్రవంతి, ఇక నన్ను వదిలేయన్నయ్యా, నేను వెళ్ళిపోతా, ఎవరికీ చెప్పను అని ఏడుస్తూ బ్రతిమలాడగా, నిన్ను వదిలేస్తే పోలీసులకు చెప్తావు, సో నువ్వు కూడా నీ లవర్ దగ్గరికే వెళ్ళిపోవాలి అని ఆమెను కూడా అదే రాడ్డుతో కొట్టి చంపేశాడు శివ. ఆ తర్వాత ఇద్దరి శవాలను దగ్గరలో ఉన్న పొదల్లో పడేసి శివ డబ్బు నగల బ్యాగ్ తీసుకొని అక్కడి నుండి పారిపోయాడు.
తల్లిదండ్రులను చంపిన 48 గంటల్లోనే స్రవంతి కూడా చనిపోయింది. ఇప్పుడు సీన్ మళ్ళీ వైజాగ్ కంట్రోల్ రూమ్కి మారింది. 2 జంట హత్యలు, మొత్తం 4 శవాలు. సిఐ వర్మకి ఇది పెద్ద సవాలుగా మారింది. స్రవంతి, రవి శవాలు దొరికాయి కానీ డబ్బు లేదు. అంటే ఎవరో మూడో వ్యక్తి ఉన్నాడు అని అర్థమైన వర్మ తన టీంతో టెక్నికల్ ఇన్వెస్టిగేషన్ మొదలుపెట్టారు. స్రవంతి, రవిల ఫోన్లు ఆ ఫామ్ హౌస్ ఉన్న అటవీ ప్రాంతంలో చివరిసారిగా యాక్టివ్గా ఉన్నట్టు తెలిసింది. ఆ టైంలో ఆ నిర్మానుష్య ప్రదేశంలో ఇంకా ఏ ఏ ఫోన్ నెంబర్లు యాక్టివ్గా ఉన్నాయి అని సెల్ టవర్ డేటా తీశారు. అక్కడ కేవలం 3 నెంబర్లే ఉన్నాయి. 2 నెంబర్లేమో చనిపోయిన వాళ్ళవి, మూడోది ఒక కొత్త నెంబర్. ఆ నెంబర్ ఎవరిది అని ట్రేస్ చేస్తే అది రవి కాల్ లిస్ట్లో ఉన్న శివది అని తెలిసింది. రవి ఫోన్ కాల్ హిస్టరీ చూడగా చనిపోయే ముందు చివరిసారిగా శివకే కాల్ చేశాడు. శివ లొకేషన్ కూడా అక్కడే ఉంది. రవి చనిపోయాక శివ ఫోన్ స్విచ్ ఆఫ్ అయింది. ఇప్పుడు శివని పట్టుకోవడం ఎలా? వాడు సిమ్ కార్డు కూడా మార్చేశాడు అని వర్మ ఆలోచిస్తూ ఉండగా అప్పుడే అతనికి ఒక ఐడియా వచ్చింది. వెంటనే శివ ఫోన్ యొక్క IMEI నెంబర్ని ట్రాకింగ్లో పెట్టారు. మొబైల్లో ఎన్ని సిమ్ కార్డులు మార్చినా IMEI number మాత్రం మారదు. అయితే 2 రోజుల తర్వాత విజయవాడ హైవే దగ్గర ఆ IMEI number ఉన్న ఫోన్లో ఒక కొత్త సిమ్ యాక్టివేట్ అవ్వడంతో వెంటనే కంట్రోల్ రూమ్కి అలర్ట్ వచ్చింది. శివ విజయవాడలోని ఒక లాడ్జీలో ఉన్నట్టు లొకేషన్ ట్రేస్ అయింది. వెంటనే సిఐ వర్మ తన టీంతో విజయవాడకు బయలుదేరాడు. అక్కడ శివ ఒక లాడ్జిలో దాక్కొని ఆ డబ్బుతో జల్సాలు చేస్తున్నాడు. పోలీసులు తలుపులు పగలకొట్టి లోపలికి వెళ్లారు. పోలీసులను చూసి షాక్ అయిన శివ పారిపోవడానికి ట్రై చేశాడు. కానీ వర్మకి దొరికిపోయాడు. వాడి దగ్గర ఉన్న బ్యాగ్ ఓపెన్ చేస్తే స్రవంతి వాళ్ళ ఇంట్లో పోయిన నగలు, డబ్బులు ఉన్నాయి. అవి వర్మకు సాక్ష్యంగా మారాయి. వెంటనే శివని పోలీస్ స్టేషన్కు తీసుకెళ్లిన వర్మ తన స్టైల్లో ఎంక్వైరీ చేయగా, అవును సార్, స్రవంతిని రవిని నేనే చంపేశాను. వాళ్ళు ఆల్రెడీ 2 మర్డర్లు చేసి వచ్చారు కదా, వాళ్ళని చంపినా ఎవరూ అడగరు అనుకున్నాను. ఆ అమ్మాయి మీద కూడా నాకు కోరిక పుట్టింది. అలాగే డబ్బు, బంగారం మీద కూడా ఆశ మొదలయ్యింది. అందుకే సార్ ఇద్దరినీ లేపేశా అని సిగ్గు లేకుండా శివ మొత్తం నిజం కక్కేశాడు. తర్వాత శివకి కోర్టు యావజ్జీవ కారాగార శిక్ష విధించింది. చూశారుగా విధి ఎంత విచిత్రమైనదో. స్రవంతి తన ప్రేమ కోసం కన్న వాళ్ళని చంపింది. కానీ ఆ ప్రేమ ఆమెకి దక్కిందా? లేదు. రవి ప్రియురాలి కోసం హంతకుడిగా మారాడు. కానీ స్నేహితుడి చేతిలో కుక్క చావు చచ్చాడు. ఇక శివ ఏమో కామంతో డబ్బు కోసం స్నేహితుడిని, అతడి ప్రియురాల్ని చంపాడు. ఇప్పుడు జైల్లో ఊచలు లెక్క పెడుతున్నాడు. నిజానికి ఈ కథలో అందరూ దోషులే. కానీ ఏ పాపం తెలియని స్రవంతి తల్లిదండ్రులు మాత్రం అన్యాయంగా బలైపోయారు. మీకు ప్రేమ కావాలి అనుకుంటే తల్లిదండ్రులను ఒప్పించండి, లేదా విడిపోయి బతకండి. అంతేకాని కన్న వాళ్ళని చంపే హక్కు ఎవరికీ లేదు. ఒక క్షణిక ఆవేశం 48 గంటల్లోనే 3 జీవితాలను ఎలా అంతం చేసిందో చూశారు కదా. స్రవంతి చనిపోయే చివరి నిమిషంలో అమ్మా, నాన్న నన్ను క్షమించండి అని అనుకొని ఉంటుంది. కానీ అప్పటికే జరగాల్సిన ఘోరం జరిగిపోయింది. ఈ రియల్ క్రైమ్ స్టోరీ మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి క్రైమ్ స్టోరీస్ రోజు వినడానికి ఇప్పుడే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.